Mahabubabad జిల్లా కొత్తగూడ మండలం కోనాపురం అడవుల్లో పెద్దపులి సంచారం భయాందోళనలు రేకెత్తిస్తోంది. ముసలిమడుగు వర్ర వద్ద అటవీ సిబ్బంది పెద్దపులి అడుగులను గుర్తించారు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం రుద్రగూడెం నుంచి మూడు చెక్కలపల్లి మీదుగా కోనాపురం వైపు వచ్చినట్లు నర్సంపేట, కొత్తగూడ అటవీ శాఖ అధికారులు నిర్ధారించారు. కొత్తగూడ మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించిన కొత్తగూడ ఫారెస్ట్ రేంజర్ వజహత్ ముసలిమడుగు ప్రాంతంలోని వాచ్ టవర్ అటవీ ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. గతంలో కోనాపురం నుంచి కంబాలపల్లి వరకు పులి సంచరిస్తున్నట్లు అటవీ అధికారులు అనుమానిస్తున్నారు. సంచారానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, మహబూబాబాద్ జిల్లాలో పులి సంచారం భయాందోళన రేకెత్తిస్తుంది. పూర్తిగా దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి ప్రశాంత్?
ఎస్ పవన్, గత పది రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ప్రజలను పెద్ద పులి భయాందోళన గురి చేస్తుంది. ములుగు జిల్లా అటు ఏటూరు నాగారం అభయారణ్యం నుండి ములుగు జిల్లా మీదుగా నిన్న వరంగల్ దుగ్గొండి మండలం రుద్రగూడెంకు చేరుకున్నటువంటి పెద్ద పులి రాత్రి వేళ ఆ మూడు చెక్కలపల్లి మీదుగా కోనాపురం అటవీ ప్రాంతంలోకి వెళ్ళింది. ఇది మహబూబాబాద్ జిల్లాలోని కొత్తగూడ మండలంలో ఉన్నటువంటి ఈ ఫారెస్ట్ ఏరియా. ఈ ఫారెస్ట్ ఏరియాలోకి రాత్రి పెద్దపులి ఎంటర్ అయినట్టు అక్కడ స్థానిక రైతులు చూసి అడుగులను గుర్తించి ఫారెస్ట్ అధికారులకు చెప్పడంతో తెల్లవారుజామునే అక్కడికి అధికారులు చేరుకొని అడుగులను గుర్తించి నిన్న ఏదైతే దుగ్గొండి మండలంలో రుద్రగూడెంలో గుర్తించినటువంటి పెద్దపులి పాదాల పెద్ద సైజు పాదాలను సేమ్ ఇక్కడ కూడా గుర్తించినట్లు ఇద్దరు అధికారులు ఆ ధృవీకరించిన అనంతరము ఆ గ్రామంలో డప్పు చాటింపు వేసి కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఆ ఫారెస్ట్ అధికారులు గ్రామస్తులను అప్రమత్తం చేశారు. అదేవిధంగా మండల ప్రజలను కూడా ఆ అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది పవన్. మొత్తానికైతే పెద్దపులి గత పది రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నట్టు ములుగు జిల్లా, ఇటు వరంగల్ జిల్లా, ఇటు ఈ రోజు మహబూబాబాద్ జిల్లా ప్రజలను అయితే భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు ఫారెస్ట్ అధికారులు అయితే ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సూచిస్తున్నారు Pavan.
Right Prashanth, thank you.